నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ముస్లిం సోదరుల సంబరాలు అంబరానంటే. నెలవంక కనిపించిన సందర్భంగా ఆత్మకూరులో ముస్లిం యూత్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఒకరికొకరు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం యూత్ సభ్యులు మాట్లాడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. నెల రోజుల పాటు కఠిన ఉపవాస దీక్షలు ఆచరించి రంజాన్ పర్వదినాన అల్లాను ఆరాధిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ముస్లిం యూత్ సభ్యులు పాల్గొన్నారు.
రంజాన్ నెల పురస్కరించుకొని ఈ 30 రోజులు కఠోర ఉపవాస దీక్షలు ముగించుకొని రేపు రంజాన్ సందర్భంగా ఆత్మకూరు పట్టణ ముస్లిం సోదరులందరూ కలిసి పట్టణంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేయాలని ఈరోజు యువకులందరూ ఆత్మకూరు పట్టణంలో రంజాన్ సందర్భంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించి ప్రతి ఒక్కరూ సంతోషంగా రంజాన్ శుభాకాంక్షలు జరుపుకోవాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తూ, ఈరోజు అదేవిధంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి, ప్రపంచంలోని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సందర్భంగా మీ మీడియా ముఖానికి సెలవు తీసుకుంటున్నాను.
రంజాన్ శుభాకాంక్షలు N3 NEWS మరియు N3 TV channel ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.